ఓం శ్రీ శ్రీ లీలామృతము ప్రథమాధ్యాయము దేవరాయ శ్రీ కాశీనాథ పండితుల సమాగమము ప్రారంభము పూర్వము మహారాష్ట్ర దేశమున శ్రీపాదుల వారి భక్తాగ్రగణ్యుడైన వల్లభేషుడన బ్రాహ్మణుని వంశమున దేవరాయలు అనువాడు జన్మించను అతడు బహునైష్ఠికుడు మహాజ్ఞానవంధుడు అనేక వేదశాస్త్రములను అభ్యసించిన మహనీయుడు అతడు చిన్ననాటి నుండి తమ కులదైవమైన శ్రీవల్లభులయందు అపారమైన భక్తిని కలిగి ఉండెడు అతడు నిరంతరము శ్రీపాద శ్రీవల్లభ ధ్యానము చేయుచు మహారాష్ట్ర కర్ణాటక దేశములందు ప్రసిద్ధములైన శ్రీ దత్తక్షేత్రములను సేవించుచు కర్ణాటకాంధ్ర దేశ సంధి ప్రదేశమున నది మధ్య ద్వీపముల గల తమ దైవము శ్రీ దత్తాత్రీపాదశ్రీవల్లభుల తపస్థలమైన శ్రీ అనగా నేటి కురూపురమునకు వచ్చను అతట మహామహిమాన్విత రూపమున వెలుగుందుచున్న తమ కులదైవమైన శ్రీవల్లభ స్వామి వారిని పరిపూర్ణమైన భక్తిభావముతో సేవించి వారి సంపూర్ణ లీలాశేషములను తెలుసుకున్నటకు తీవ్రముగా ప్రయత్నించినాడు శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమును వారి అవతార కాలమున చూపిన లీలా విశేషములను తెలుపువారెవరూ లేక తీవ్రముగా వ్యధ చెందినాడు వారి అవతార వృత్తాంతమును ఎట్లైననో తెలుసుకునవలనని అన్నాహారములు వాని శ్రీపాదుల వారిని ఉద్దేశించి అహోరాక్రములు దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అను మంత్రమును నిరంతరము జపించుచుంటరు ఇట్లు ఆరు రోజులు గడిచరు ఏడవ రోజు రాత్రి తెల్లవారుజామున అన్నాహారములు లేక అలసిన దేవరాయలకు కొద్దిపాటి నిద్ర వచ్చేది ఆ నిద్రలో ఒక స్వప్నము వచ్చేది అందు శ్రీపాద శ్రీవల్లభ భగవానులు ఒక యతి యతిరూపమున కనిపించను దేవరాయలు కలలోనే వారికి భక్తితో సాష్టాంగ నమస్కారము చేసెను అంతట ఆ యతీశ్వరుడు ప్రసన్నుడై నాయనా దేవరాయ నీవు శ్రీపాదులు వారి డీలలను తెలుసుకునవలన్నచో శ్రీపాదుల వారి జన్మస్థలమైన పవిత్ర గోదావరి నది పరివాహక ప్రాంతమైన ఆంధ్రదేశముల గల శ్రీపీఠికాపురమునకు వెళ్ళుము అచట నీ మనోభీష్టము సిద్ధించునని ఆదేశించిరి దేవరాయల వెంటనే మేలుకుని తనకు వచ్చిన స్వప్న వృత్తాంతమును ఎత్తికి తెచ్చుకుని మహదానందమున పొంది అచట గల శ్రీపాదుల వారి శ్రీపాదుకులకు మరణ నమస్కరించి అచట నుండి కాలినడకన అనేక ప్రయాసలకు శ్రీ శ్రీపీఠికాపురమును చేరి అచట గుప్తముగానున్న శ్రీ దత్తాత్రేయ అనేక మందిని ప్రశ్నించను వారు శ్రీ పాదగయా భాగమునగల శ్రీ దత్తాత్రేయ పాదుకా సన్నిధానమున శ్రీపాద శ్రీవల్లభును చూపించగా దేవరాయలు వెంటనే శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభు దర్శించి అనేక విధములు స్థుతించి మహదానందమును పొందెను వెంటనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి సన్నిధిలో అఖండ దీప స్థాపన చేసి దీక్షగా అహోరాత్రములు శ్రీపాదుల వారి వారి చరిత్రనని దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర అను మంత్రమును జపించుచూ తేయి చూడను అతని దీక్ష పూర్తి సమయమున దేవరాయలకు స్వప్న దర్శనమిచ్చిన యతీశ్వరుని పోలికలతోనున్న ఒక పండితుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి ఆలయం వద్దకు వచ్చి దేవరాయలను ఇట్లు ప్రశ్నించను నాయన నీవు దూరదేశము నుండి బహుశ్రమపడి పడి ఇటుకు వచ్చినట్లుగా తెలియచున్నది నీవు ఎందుకొరకే శ్రమ ఈ ఆలయములో గల శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని ఈ ప్రాంతం వారు సేవించుట మిక్కిలి అరుదు నీవు ఎందుచేత ఈ స్వామిని సేవించుచున్నావు నీ మనసును గల కోరిక ఏమి అని ప్రశ్నించెను దేవరాయలు దివ్య తేజో ఆ పండితుని చూచి వారిని శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా భావించి వారి పాదకమలములకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగముగా నమస్కరించి స్వామి మాది మహారాష్ట్ర దేశం నేను శ్రీపాద పరమ భక్తుడైన వల్లభేసుడును బ్రాహ్మణుల వంశమును జన్మించిన దేవరాయలు వాడను నాకు చిన్ననాటి నుండి మా కులదైవమైన శ్రీవల్లభుని ఎందు అపారమైన భక్తి ఉన్నది నేను నిరంతరము శ్రీపాద శ్రీవల్లభ ధ్యానము చేయుచు మహారాష్ట్ర కర్ణాటక దేశములలో ప్రసిద్ధములైన శ్రీ దత్తక్షేత్రములను సేవించుచు మా కులదైవము శ్రీ దత్తాత్రేయ ప్రధమావతారమైన శ్రీపాద శ్రీవల్ల తపస్థలమైన శ్రీగురు వెళ్లినాను అచట మా కులదైవైన శ్రీపాద స్వామి వారిని పరిపూర్ణమైన భక్తి భక్తిభావంతో సేవించి శ్రీపాదుల వారి సంపూర్ణ లీలా విశేషములను తెలుసుకునుటకు ప్రయత్నించినాను అచట శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతములు వారి అవతార కాలమున చూపిన లీలా విశేషములు తెలుపువారెవరూ లేక తీవ్రముగా వ్యధ చెందినాను ఎట్లైనను శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమును తెలుసుకునవలనని అన్నాహారములు మాని శ్రీపాదుల వారిని ఉద్దేశించి అహోరాత్రములు దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అనే మంత్రమును జపించినాను అట్లు ఆరు రోజులు జపము చేయగా ఏడవ రోజు రాత్రి తెల్లవారుజామున అన్నాహారములు లేక అలసిన నాకు కొద్దిపాటి నిద్ర వచ్చి అందులో స్వప్నము వచ్చినది ఆ స్వప్నములో ఒక యతీశ్వరుడు కనిపించి ఇట్లు పలికెను నాయన దేవరాయ నీవు శ్రీపాదులవారిను శ్రీపాదుల శ్రీపాదులవారి జన్మస్థలమైన గోదావరి పరివాహక ప్రాంతమైన ఆంధ్రదేశము గల శ్రీ పీఠికాపురమునకు వెళ్ళుము అచట నీ మనోభీష్టము సిద్ధించును అని ఆదేశించింది స్వామి మీరెవరు ఏ ప్రాంతము వారు మీ రూపము నాకు స్వప్నంలో కనిపించిన సన్యాసి రూపమును పోలినది మీరే సాక్షాత్తు స్వామి వారిని భావించుచున్నాను దేవర వారు యందు దయతో శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాదశ్రీవల్లభ వారి జన్మ వృత్తాంతమును వారి నీలలను తెలిపి నన్ను కృతార్థం చేయమని వారి పాదములను పట్టుకుని ప్రార్థించను అంతటా ఆ పండితుడు నాయన దేవరాయ నేను కశ్యప గోత్రజులను కాశీనాథులను వాడను నేను వేద వేదాంగములను అధ్యయనం చేసిన వాడను మా కులదైవమైన శ్రీవల్లభుల వారి ఆదేశానుసారము కర్ణాటక దేశము నుండి నీకు శ్రీవల్లభ లీలామృతములు తెలియజేయటకు వచ్చి వచ్చియున్నారు మా పూర్వీకులందరూ శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన స్వామి వారి భక్తులు శ్రీ స్వామివారి లీలా విశేషములు మేము పరంపరగా పారాయణ చేసినందున నాకు కూడా వారి లీలలలో ముఖ్యమైనవన్నీ కంఠస్థమై ఉన్నవి వారి లీలలను ఇతరులతో చెప్పుటలో మహదానందం కలుగును కావున నీకు వారి లీలలను చెప్పులతో విని ఆ స్వామి వారి అనుగ్రహము పొందువు అని శ్రీపాదశ్రీవల్లభ లీలామృతముల వారి సన్నిధుల్లో గల ఔదుంబర వృక్ష ఛాయన కూర్చొని శ్రీ కాశీనాథ పండితులు చెప్పుట ప్రారంభించిరి ఓ దేవరాయ శ్రీపాదశ్రీవల్లభుడు శ్రీ శ్రీగురుని భక్తితో తలంచినంతనే ఆయన ఏదో ఒక రూపమున వచ్చి తన భక్తులను అనుగ్రహించుచుండును ఆయన తలచినంతనే పలికే దైవము ప్రతిజీవిని నీడ ఎట్లు అనుసరించి అట్లే శ్రీపా వల్లభుడు తన భక్తులను నిత్యము నిరంతరము రక్షించుచుండును శ్రీ దత్త భగవానుడు ధర్మోద్ధరణ కొరకు తన భక్తులకు ఇచ్చుటకు ఈ కలియుగమున కొన్ని అవతారములను ధరించి ఆత్తులు జిజ్ఞాసులు అర్ధాత్తులు జ్ఞానులు అను నాలుగు విధములైన భక్తులను ఆయా రీతులలో అనుగ్రహించుచుంటు శ్రీ దత్త భగవానుడు తనను నమ్మిన వారికి ఏలోటు ఉండదని లోకమునకు చాటి చెప్తను ఎన్నో జన్మల పుణ్యఫలమున గాని శ్రీ శ్రీగురు సేవయము కాదు జ్ఞానమూలం గురో మూర్తి పూజామూలం గు్రమూలం గురు వాక్యం మోక్షమూలం గురో కృపా పూజకు మూలము శ్రీగురుని పాదపద్మములు మంత్రమునకు మూలము శ్రీగురుని వాక్యము మోక్షమునకు మూలము శ్రీగురు కృప శ్రీగురు కృప లేనిదే ఇహలోకమున సుఖము పరలోకమున మోక్షమును పొందుజాలరని చెప్పగా దేవరాయులు ఇట్లు పలికెను స్వామి ఓ గురుదేవ ఈ క్షణము నుండి మీరే నా గురుదేవులు నేను మిమ్మలను సాక్షాత్తు మా కులదైవమైన శ్రీవల్లభునిగా భావించి సేవించదను మీరు నాయందు తగితో బ్రహ్మానందమును కలిగించు శ్రీగురులైన శ్రీపాద శ్రీవల్లభ దివ్యలీలలను అనుగ్రహించమని వారి పాదమతను పట్టుకుని ప్రార్థించరు శ్రీ కాశీనాథుల వారు శ్రీపాదశ్రీవల్లభలీలామృత మహాత్యమును గుర్చి చెప్పిరే నాయన దేవరాయ శ్రీపాదశ్రీవల్లభుల లీలయ్యను అమృతమును నీ చేత త్రాగించదను శ్రీగురు కథ వినినంతనే ఆనంద సాగరముల తేలిపోయడు నీవే కాక నీ మూలముగా ఈ లోములోని శ్రీవల్లభుల భక్తులందరూ పరమానందములు యహలోక సకల సుఖములను పరమున మోక్షమును పొందేదరు శ్రీపాదశ్రీవల్లభుల వారు యహలోకమున భక్తులు కోరిన కోరికలను తీర్చుటయే కాక వారి భక్తులకు పరలోకమున పునరావృత్తి రహితమైన బ్రహ్మపదములు కలుగజేయుడు శ్రీపాదశ్రీవల్లభుల లీల పారాయణ చేయువారికి సర్వాభీష్టములు సిద్ధించుడు పరమ పవిత్రమైన ఈ గ్రంథమును పూజామందిరమును ఉంచి పూజించిన వారి ఇంటి ముంగిట కామధేను పెరటిలో కల్పవృక్షము అరచేతులు రక్తము ఉండును శ్రీవల్లభ లీలామృతము త్రాగినచో ఏ విధమైన చింతలు ఉండవు శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభ లీలామృతమును దుర్భుద్ధితో విమర్శించు వారికి అరిష్టములు వాపతలు అపనిందలు అవమానములు అష్ట కష్టములు శ్రీపాద శ్రీవల్లభుల వారి భక్తులను స్వల్ప రైనా కష్టములకు గురి చేసినను వారిని హేళన చేసినను అట్టివారు తీరని దుఃఖములను అనుభవించగరని పలికిరి శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమునకు ముందుగా తెలుసుకునవలసిన విషయము కొన్ని ఉన్నవి అవి ఏమనగా అనసూయా మహాసాధ్య పాతివ్రత్య ప్రభావము అందు కుష్టిరోగి అయిన సుమతీదేవి భర్తను అనసూయాదేవి పాతివ్రత్య ప్రభావము చేత సంపూర్ణ ఆరోగ్యవంతునిగా చేశని శ్రీ కాశీనాథుల వారు ఈ అధ్యాయములు భక్తితో పారాయణ చేసిన వారికి చేసిన వారికి శ్రీపాదుల వారి దివ్య దర్శనము మరియు వారి అనుగ్రహముతో సకల సంపదలు లభించులు శ్రీవల్లభ నీలామృత ప్రథమాధ్యాయమున దేవరాయ శ్రీ కాశీనాథ పండితుల సమాగమ వృత్తాంతము సంపూర్ణము శ్రీపాదరాయం శరణం ప్రపద్యే